ఫ్రెండ్స్, Excel లో ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో చార్ట్స్ గ్రూప్లో ఉండే maps ఆప్షన్ గురించి, అంటే Maps Chart ఆప్షన్ గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో maps ఆప్షన్ అంటే ఏంటి, అంటే Maps Chart ఆప్షన్ అంటే ఏంటి, అండ్ ఈ Maps Chart అనేది మనకి Excel లో ఎప్పుడు అండ్ ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ Excel లో maps అంటే Maps Chart అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel లో Maps Chart అంటే ఏం లేదండి, మనం Excel లో మన దగ్గర ఉన్న డేటాపై మనం చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసాం కదా, అంటే మనకు కావాల్సిన చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసాం కదా. ఎలా అంటే కాలం చార్ట్ కానీ, లైన్ చార్ట్ కానీ, పై చార్ట్ కానీ, ఇలా మనకు కావాల్సిన చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసాం కదా. సేమ్ అలానే ఈ maps ఆప్షన్ కూడా ఒక టైప్ ఆఫ్ చార్టే. కానీ ఈ Maps Chart అనేది మనకి Excel లో ఎప్పుడు ఇన్సర్ట్ అవుతుంది అండ్ ఎటువంటి డేటాపై ఇన్సర్ట్ అవుతుంది అంటే, ఇప్పుడు మన దగ్గర country name wise sales data ఉన్నప్పుడు కానీ, లేదంటే state name wise sales data ఉన్నప్పుడు కానీ, లేదంటే city name wise sales data ఉన్నప్పుడు ఆ సేల్స్ డేటాని map చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే ఆ సేల్స్ డేటాని చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే ఎలా అంటే కంట్రీ నేమ్ వైజ్ సేల్స్ డేటాని Maps Chart ద్వారా చూపించాలనుకుంటే, అంటే చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే అప్పుడు మనకి ఈ maps ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. అలానే స్టేట్ వైజ్ సేల్స్ డేటాని చార్ట్ ద్వారా చూపించాలన్నా అప్పుడు కూడా ఈ Maps Chart ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. చూడండి ఎలానో, ఇక్కడ నేను స్టేట్ వైజ్ సేల్స్ డేటా అనేది తీసుకున్నాను, మంత్ వైజ్ సేల్స్ డేటా అనేది తీసుకున్నాను స్టేట్ వైజ్. ఇక్కడ మంత్ నేమ్స్ వచ్చి జనవరి టు జూన్ మంత్ వరకు తీసుకున్నాను సింపుల్ ఫార్మేట్లో. ఇప్పుడు ఈ స్టేట్ వైజ్ సేల్స్ డేటాని బేస్ చేసుకుని ఈ Maps Chart అనేది ఇన్సర్ట్ చేద్దాం. అండ్ మెయిన్గా ఇంకొక విషయం, ఈ Maps Chart అనేది డేటాపై ఎప్పుడు ఇన్సర్ట్ అవుతుందంటే మన సిస్టమ్ అనేది ఇంటర్నెట్తోని కనెక్ట్ అయి ఉన్నప్పుడు మాత్రమే ఈ Maps Chart అనేది డేటాపై ఇన్సర్ట్ అవుతుంది. ఒకవేళ ఇంటర్నెట్తో కనెక్ట్ అయ్యి లేకపోతే Maps Chart అనేది ఇన్సర్ట్ అవ్వదు. చూడండి, ఎప్పుడైతే మనం ఇక్కడున్న ఈ డేటాపై Maps Chart అనేది ఇన్సర్ట్ చేద్దాం. కాబట్టి ఇక్కడ మనం ఈ డేటాలోంచి స్టేట్ నేమ్స్ అలానే మంత్ నేమ్ అనేది డ్రాప్ డౌన్లో తీసుకున్నాం. ఎందుకంటే Maps Chart అనేది డేటాలో ఓన్లీ టూ కాలమ్స్ని బేస్ చేసుకొని, అంటే ఓన్లీ టూ కాలమ్ డేటాని బేస్ చేసుకొని ఇన్సర్ట్ అవుతుంది. ఇక్కడ మనం మంత్ నేమ్స్ అనేది జనవరి టు జూన్ మంత్ వరకు తీసుకున్నాం. కాబట్టి ఇక్కడ మనం స్టేట్ నేమ్స్ని ఇక్కడ సపరేట్గా తీసుకుందాం. ఇక్కడ స్టేట్ స్టేట్ నేమ్స్ కాపీ చేసి కంట్రోల్ సి కాపీ, ఇక్కడ పేస్ట్, ఇక్కడ జాన్. ఇక్కడ మంత్ నేమ్స్ అనేది మనం డ్రాప్ డౌన్ లిస్ట్ తీసుకుంటాం. డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది తర్వాత యాడ్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఒక ఫంక్షన్ యాడ్ చేస్తాను. ఎలా అంటే మంత్ నేమ్ అండ్ స్టేట్ నేమ్ని బేస్ చేసుకొని మనకి ఈ వాల్యూస్ ఎక్స్ట్రాక్ట్ అయ్యేటట్టు ఇక్కడ ఒక ఫంక్షన్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఫిల్టర్ ఫంక్షన్ యాడ్ చేస్తాను. Equal to again filter nested filter function apply చేస్తాను. అరేలో సేల్స్ వాల్యూస్ కామా ఇంక్లూడ్లో month names equal to this cell closed bracket comma ఇంక్లూడ్లో state names equal to this cell closed bracket enter. చూడండి, మనకు ఆంధ్రప్రదేశ్లో జనవరి సేల్స్ కరెక్ట్గా ఎక్స్ట్రాక్ట్ అయ్యాయి. చూడండి, ఆంధ్రప్రదేశ్లో జనవరి సేల్స్. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. ఇక్కడ మనం మంత్ నేమ్ చేంజ్ చేసే కొద్దీ ఆ మంత్ సేల్స్ వాల్యూస్ అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. చూడండి, జాన్. ఇప్పుడు డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది యాడ్ చేద్దాం మంత్ నేమ్స్కి. అంటే మంత్ నేమ్స్ని బేస్ చేసుకుని డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది యాడ్ చేద్దాం. ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది ఇక్కడ ఒక న్యూ షీట్ తీసుకుందాం. న్యూ షీట్ షీట్ టూ. ఇక్కడ సెల్ ఏ వన్లో డ్రాప్ డౌన్ లిస్ట్ యాడ్ చేద్దాం. డేటా ట్యాబ్లోకి వెళ్ళి డేటా వాలిడేషన్ లిస్ట్, ఇక్కడ సోర్స్లో షీట్ వన్ మంత్ నేమ్స్ని సెలెక్ట్ చేసుకొని ఓకే. జాన్ హోమ్ ట్యాబ్లో కొంచెం దీన్ని ఫార్మాట్ చేద్దాం. Center alignment bold, font size కొంచెం ఇంక్రీజ్ చేద్దాం. అలానే థిక్ బోర్డర్. ఇక్కడ మనం డ్రాప్ డౌన్ లిస్ట్లో మంత్ నేమ్స్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఈ షీట్లోకి వెళ్ళి ఈ సెల్ని ఆ డ్రాప్ డౌన్ లిస్ట్తోని లింక్ చేద్దాం. చూడండి, ఈక్వల్ టు షీట్ టూలోకి వచ్చి ఈ సెల్ని సెల్ ఏ వన్ని సెలెక్ట్ చేసుకోండి, ఎంటర్. చూడండి, ఇక్కడ మంత్ నేమ్ అప్డేట్ అయింది. చూడండి, ఏప్రిల్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకి ఏప్రిల్. చూడండి, జనవరి సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకి జాన్. ఇప్పుడు map chart ఇన్సర్ట్ చేద్దాం. స్టేట్తో పాటు సేల్స్ సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్ ట్యాబ్ మ్యాప్స్లోకి వెళ్ళి మ్యాప్ చార్ట్పై క్లిక్ చేయండి. చూడండి, మనకి ఇండియా map ఓపెన్ అయింది. ఎందుకంటే ఇక్కడ మనం ఇండియాలో ఆల్ స్టేట్ నేమ్స్ తీసుకున్నాం కాబట్టి ఇండియా map. ఇక్కడ మనం ఏ నేమ్స్ అయితే తీసుకుంటామో దానికి సంబంధించిన map అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఇండియాలో ఉండే స్టేట్ నేమ్స్ తీసుకున్నాం కాబట్టి ఇండియా map అనేది ఓపెన్ అయింది. ఇప్పుడు ఈ మ్యాప్ని ఆ షీట్లో మూవ్ చేద్దాం. ఎలా అంటే ఇక్కడ మనకి మూవ్ చార్ట్ ఆప్షన్ ఉంది చూడండి, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ ఆ షీట్ సెలెక్ట్ చేయండి, షీట్ టూ, ఓకేపై క్లిక్ చేయండి. షీట్లోకి మూవ్ అయింది. చార్ట్ని కొంచెం ఇంక్రీజ్ చేద్దాం.
ఇంక్రీజ్ చేసి ఇప్పుడు డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి మనం మంత్ నేమ్ చేంజ్ చేయగానే మనకి map కూడా అప్డేట్ అవుతుంది. చూడండి చూడండి ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మనం మంత్ నేమ్ చేంజ్ చేసే కొద్దీ మనకి map అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. ఇప్పుడు ఇన్సర్ట్ చేసిన map chart design and format అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ డిజైన్ అండ్ ఫార్మాట్ ట్యాబ్లోంచి చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ డిజైన్లో ఇక్కడ చార్ట్ స్టైల్స్ ఉంటాయి. చార్ట్ స్టైల్స్లో డిఫాల్ట్గా ఈ స్టైల్స్ ఉంటాయి. ఈ స్టైల్ కావాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే కలర్స్, ఇప్పుడు మనకు map చార్ట్ అనేది బ్లూ కలర్తో చూపిస్తుంది కదా, ఆ కలర్ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, లేదంటే లేదు. అలానే లేఅవుట్ డిజైన్ చేంజ్ చేసుకోవాలన్నా ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు. యాడ్ చార్ట్ ఎలిమెంట్లోంచి chart title first none select చేసుకుంటాను, చార్ట్ టైటిల్ రిమూవ్ చేస్తాను నేను. అలానే డేటా లేబుల్స్, డేటా లేబుల్స్ ఏంటంటే ఏ ఏ స్టేట్లో మనం సెలెక్ట్ చేసిన మంత్లో టోటల్ ఎంత సేల్ అయిందో ఆ సేల్స్ వాల్యూస్ అనేది ఈచ్ స్టేట్లో యాడ్ అవుతుంది map చార్ట్లో. అంటే ఈచ్ స్టేట్లో సేల్స్ వాల్యూస్ అనేది, అంటే ఆ మంత్ సేల్స్ వాల్యూస్ అనేది చూపిస్తుంది డేటా లేబుల్స్ అనేవి షో. అలానే నెక్స్ట్ ఆప్షన్ లెజెండ్. లెజెండ్లో మనకి right, top, left, bottom options ఉంటాయి. లెజెండ్ అంటే ఇక్కడ మనకి map చార్ట్లో ఇక్కడ జాన్ సేల్స్, జనవరి సేల్స్ అని చూపిస్తుంది కదా, అంటే మనం డ్రాప్ డౌన్ లిస్ట్లో జాన్ జనవరి సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి జాన్ సేల్స్ అని చూపిస్తుంది. ఏ మంత్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ సేల్స్ చూపిస్తుంది ఇక్కడ లెజెండ్లో. లెజెండ్ పొజిషన్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడున్న ఆప్షన్స్ని యూజ్ చేసి చేంజ్ చేసుకోవచ్చు. టాప్ అంటే టాప్, లెఫ్ట్ అంటే లెఫ్ట్, బాటమ్ అంటే బాటమ్. ఇక్కడ నేను రిమూవ్ చేస్తాను నన్. ఇలా మనం చార్ట్ డిజైన్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన map చార్ట్ డిజైన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఫార్మేట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఫార్మేట్ ట్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ టెక్స్ట్ ఫిల్, టెక్స్ట్ ఫిల్ ఏంటంటే మనం map చార్ట్లో సేల్స్ వాల్యూస్ ఇన్సర్ట్ చేసాం కదా, ఆ వాల్యూస్పై కలర్ అనేది ఫిల్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్లాక్ కలర్ సెలెక్ట్ చేసుకుంటాను. అలానే ఇక్కడ షేప్ అవుట్లైన్లోకి వెళ్ళి అవుట్లైన్ అనేది నో అవుట్లైన్ సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు మనం నో అవుట్లైన్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ రిబ్బన్లో యూ ట్యాబ్లోకి వెళ్ళి షీట్లో గ్రిడ్ లైన్స్ని రిమూవ్ చేస్తాను, క్లియర్ చేస్తాను. చూడండి, ఇప్పుడు మనకి map అనేది షీట్లో కవర్ అయిపోయింది. అంటే మనకి map చార్ట్ అనేది వితౌట్ అవుట్లైన్తోని కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మంత్ నేమ్ అప్డేట్ చేయగానే మనకి చార్ట్ అనేది అప్డేట్ అవుతుంది, అంటే map chart అనేది అప్డేట్ అవుతుంది. చూడండి, ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్లో మంత్ నేమ్ అప్డేట్ చేసే కొద్దీ, అంటే మంత్ నేమ్ చేంజ్ చేసే కొద్దీ మనకి చార్ట్ అనేది అంటే map chart అనేది అప్డేట్ అవుతుంది. కానీ మనకి map chart అనేది ఇప్పుడు కూడా ఓన్లీ సింగిల్ కలర్తోనే కనిపిస్తుందిగా. అంటే సింగిల్ కలర్ అంటే సింగిల్ కలర్ కాదు, కొన్ని స్టేట్స్ అనేది డార్క్ బ్లూతో కనిపిస్తున్నాయి, కొన్ని స్టేట్స్ అనేవి లైట్ బ్లూ కలర్తో కనిపిస్తున్నాయి. ఇలా కాకుండా మల్టీ కలర్స్తోని కనిపించాలనుకుంటే అప్పుడు ఏం లేదంటే ఇక్కడ map chart పైకి మనం మౌస్ పాయింటర్ తీసుకొచ్చి రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ ఫార్మేట్ డేటా సిరీస్ ఆప్షన్ ఉందిగా, ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది, ఫార్మేట్ డేటా సిరీస్. ఇక్కడ మనకి సిరీస్ ఆప్షన్ త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం కలర్ చేంజ్ చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఇక్కడ సిరీస్ కలర్ ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ మనకి డిఫాల్ట్గా టూ కలర్స్ సెలెక్ట్ అయి ఉన్నాయి. త్రీ కలర్స్, టూ కలర్స్తోనే మేనేజ్ చేసుకోవాలనుకుంటే ఇందులో కలర్ చేంజ్ చేసుకోవచ్చు. లోయెస్ట్ వాల్యూ ఒక కలర్తో చూపించవచ్చు, హైయెస్ట్ వాల్యూ ఒక కలర్తో చూపించవచ్చు. ఎలా అంటే సేమ్ ఇప్పుడు మనకు map chart ఎలా చూపిస్తుంది సేమ్ అలా కనిపిస్తుంది టూ కలర్స్తో. లేదా త్రీ కలర్స్తో చూపించాలనుకుంటే ఇక్కడ డ్రాప్ డౌన్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇందులో త్రీ కలర్ ఆప్షన్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనకి త్రీ కలర్స్తో చూపిస్తుంది map chart అనేది. ఎలా అంటే ఇక్కడ మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. లోయెస్ట్ వాల్యూ ఒక కలర్ యాడ్ చేసుకోవచ్చు, మిడిల్ వాల్యూ ఒక కలర్ యాడ్ చేసుకోవచ్చు, హైయెస్ట్ వాల్యూ ఒక కలర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను యాడ్ చేసి చూపిస్తాను. లోయెస్ట్ వాల్యూ వచ్చి రెడ్ కలర్ యాడ్ చేస్తాను. మిడిల్ వాల్యూ వచ్చి ఇక్కడ ఆరెంజ్ కలర్ సెలెక్ట్ అయి ఉంది, అయినా కానీ ఇక్కడ సెలెక్ట్ చేస్తాను orange. Highest value green colour select చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు మనకి map chart అనేది మల్టీ కలర్స్తో చూపిస్తుంది, అంటే త్రీ కలర్స్తో చూపిస్తుంది. లోయెస్ట్ వాల్యూ అనేది రెడ్ కలర్తో చూపిస్తుంది, మిడిల్ వాల్యూ అనేది ఆరెంజ్ కలర్తో చూపిస్తుంది, హైయెస్ట్ వాల్యూ అనేది గ్రీన్ కలర్తో చూపిస్తుంది. ఎలా అంటే ఇక్కడ ఈ విండోని క్లోజ్ చేస్తాను. మనం డ్రాప్ డౌన్ లిస్ట్లో మంత్ నేమ్ని అప్డేట్ చేయగానే, అంటే మంత్ నేమ్ చేంజ్ చేయగానే ఆ మంత్ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకుని ఈచ్ స్టేట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంటే ఆ map చార్ట్లో ఈచ్ స్టేట్ కలర్ అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అంటే ఆ మంత్ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకుని మనం డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మంత్ నేమ్ చేంజ్ చేసే కొద్దీ మనకి map chart అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. చూడండి, మనం మంత్ నేమ్ చేంజ్ చేసే కొద్దీ మనకు map chart అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అలానే మనకి ఈ map చార్ట్లో సేల్స్ వాల్యూస్తో పాటు ఈచ్ స్టేట్ నేమ్ కూడా ఆ స్టేట్లో డిస్ప్లే అవ్వాలి అనుకుంటే అప్పుడు ఏం లేదంటే ఇక్కడ మనం map చార్ట్లో సేల్స్ వాల్యూస్ అంటే ఆ మంత్ సేల్స్ వాల్యూస్ని ఇన్సర్ట్ చేసాం కదా, ఆ సేల్స్ వాల్యూస్పై క్లిక్ చేయండి, అన్నీ సెలెక్ట్ అవుతాయి. ఇప్పుడు దానిపై రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చి ఫార్మెట్ డేటా లేబుల్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. ఈ విండో ఓపెన్ అవుతుంది, ఫార్మెట్ డేటా లేబుల్స్. ఇక్కడ వాల్యూ సెలెక్ట్ అయింది. వాల్యూ అంటే ఈ సేల్స్ వాల్యూసే. ఇక్కడ కేటగిరీ నేమ్ సెలెక్ట్ చేయండి. చూడండి మనకి స్టేట్ నేమ్ కూడా చూపిస్తుంది. చూడండి మహారాష్ట్ర, ఒడిస్సా, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, గుజరాత్. కానీ సేల్స్ వాల్యూస్ అనేది అందులో మిక్స్ అయిపోయి కనిపిస్తలేదు. కాబట్టి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది, సపరేటర్, కామా సెలెక్ట్ అయి ఉంది. ఇందులో న్యూ లైన్ సెలెక్ట్ చేసుకోండి. మనకి స్టేట్ నేమ్ కింద సేల్స్ వాల్యూ అనేది యాడ్ అవుతుంది. ఇలా మనం స్టేట్ నేమ్ని డిస్ప్లే చేయాలనుకుంటే map లో ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విండోని క్లోజ్ చేస్తాను. క్లోజ్ చేసి ఇప్పుడు డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మంత్ నేమ్ అప్డేట్ చేయగానే చూడండి మనకి map chart అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. ఆ మంత్ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకొని మనకి చార్ట్ అనేది అప్డేట్ అవుతుంది ఆటోమేటిక్గా. మంత్ నేమ్ అప్డేట్ చేసే కొద్దీ అంటే డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మనం మంత్ నేమ్ అప్డేట్ చేసే కొద్దీ మనకి map chart అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. ఇలా మనం Excel లో ఇలా ఇలా సింపుల్ వేలో map chart అనేది ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, Excel లో map chart అంటే ఏంటి అండ్ maps చార్ట్ని ఎలా ఇన్సర్ట్ చేయాలో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.